పచ్చకర్పూర తిలకాన్ని తిరుమలలోని sri venkateswara swamy కి ప్రతిరోజు పెడతారు. భక్తులు దేవుడికి కానుకలను పంపిస్తే దేవాలయం వారు ప్రసాదమైన పచ్చకర్పూరాన్ని పోస్టు ద్వారా పంపిస్తారు. ఈ ప్రసాదాన్ని తింటారు, మరికొందరు డబ్బాలో పెడతారు, ఇంకొందరు ఈ ప్రసాదాన్ని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. దీనికి సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామి ప్రసాదమైన పచ్చకర్పూరాన్ని పాలల్లో వేసుకుని తాగాలి. దాంతో స్వామి ప్రసాదాన్ని సేవించినట్టవుతుంది. పచ్చకర్పూరాన్ని కొబ్బరి నూనెలో కలిపి తలకు పూసుకుంటే జుట్టు సుగంధమయమవుతుంది. పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటికి పెట్టుకుంటే సాక్షాత్ venkateswara swamy అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. పచ్చకర్పూరాన్ని నీటిలో కలుపుకొని ముక్కు, ఎద, నుదుటికి రాసుకుంటే ఎటువంటి జలుబైనా వదిలి వెళ్ళవలసిందే. తలనొప్పి సగం నయమైపోతుంది. పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బుల పెట్టెలో పెడితే ఎక్కువ ధనలాభం కలుగుతుందట. వ్యాపారులు ప్రతిరోజు పచ్చకర్పూరపు కుంకుమను నుదుటికి పెట్టుకుంటే ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఆ ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. పచ్చకర్పూరాన్ని కలిపిన నీటిని ప్రతిరోజు తాగితే గ్యాస్ట్రిక్ సమస్య, దంత దుర్గంధం దరిచేరవు. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అన్నీ వశీకరణ అవుతాయి. పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే మీకు రాజసన్మానం, గౌరవం ఎక్కువ అవుతుంది. ఇక సంతానం లేని వారు పాలకు పచ్చకర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవుడికి అభిషేకం చేసి ఆ పాలను తాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాల నివారణ సంతానం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.